ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. ప్రభుత్వ భూమిలో అక్రమ విల్లాలు నిర్మించిన Lady Don గుర్రం విజయలక్ష్మిని పోలీసులు అరెస్టు చేశారు. మల్లంపేటలో నాలుగు వందల కోట్లకు పైగా అక్రమ లావాదేవీలకు పాల్పడిన ఆమెను శంషాబాద్ ఎయిర్పోర్టులో అదుపులోకి తీసుకున్నారు. ఆమె పేరు గుర్రం విజయలక్ష్మి. అక్రమంగా మూడు వందల ఇరవై ఐదు విల్లాలను నిర్మించింది. వీటిలో అరవై ఐదు విల్లాలకు మాత్రమే హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ అనుమతులు ఉన్నాయి. మిగతా విల్లాలకు గ్రామ పంచాయతీల అనుమతులను తీసుకొని సరిపెట్టుకున్నారు. మొత్తం మూడు వందల ఇరవై ఐదు విల్లాలలో రెండు వందల అరవై విల్లాలను గుర్రం విజయలక్ష్మి విక్రయించి సొమ్ము చేసుకుంది. ఈ విధంగా దాదాపు మూడు వందల కోట్ల మోసానికి తెరలేపింది. బుధవారం అర్ధరాత్రి అమెరికాకు పారిపోయేందుకు గుర్రం విజయలక్ష్మి యత్నించింది. పాస్పోర్ట్, వీసా తనిఖీ సమయంలో లుకౌట్ నోటీసులు ఉన్నట్లు ఇమిగ్రేషన్ అధికారులు గుర్తించారు. ఆమెను అదుపులోకి తీసుకొని దుండిగల్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ క్రమంలో గుండెపోట్లు వచ్చినట్టు విజయలక్ష్మి నటించింది. వెంటనే అక్కడికి చేరుకున్న దుండిగల్ పోలీసులు ఆమెను అరెస్టు చేశారు. గుర్రం విజయలక్ష్మి హైదరాబాద్లోని నిజాంపేటలో ఉన్న బాలాజీనగర్ వాస్తవ్యురాలు. ఆమె Sri Lakshmi constructions, Sri Lakshmi Magnus constructions and Bhavana G L C Crips పేరుతో నిర్మాణ సంస్థను ప్రారంభించింది. రెండు వేల పద్దెనిమిదిలో మల్లంపేటలోని నూట డెబ్బై బై మూడు, నూట డెబ్బై బై నాలుగు, నూట డెబ్బై బై నాలుగు ఏ సర్వే నంబర్లలో విల్లాలను నిర్మించింది. ఆమె విక్రయించిన దాదాపు రెండు వందల అరవై విల్లాలు అక్రమమని ఫిర్యాదులు వచ్చాయి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగు మధ్య దుండిగల్ పోలీస్ స్టేషన్లో విజయలక్ష్మిపై ఏడు కేసులు నమోదయ్యాయి. దీంతో రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి జిల్లా కలెక్టర్ ఎస్ హరీష్ విచారణ జరిపించి రెండు వందల ఒకటి విల్లాలను సీజ్ చేశారు. అయినా తన పలుకుబడితో వాటిని విజయలక్ష్మి రిజిస్ట్రేషన్లు చేయించింది. ఈ విల్లాలలో స్థానిక కత్వ చెరువు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మించినవి ఇరవై ఆరు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్లో హైడ్రా ఆధ్వర్యంలో పదిహేను విల్లాలను కూల్చివేశారు. ఆమె నిర్మించిన విల్లాలలో swimming pool, yoga hall, indoor, outdoor మొదలైన సౌకర్యాలు కల్పిస్తామని తెలిపింది. అయితే వాటిలో కనీసం డ్రైనేజీ, నీటి సదుపాయం, కరెంటు మీటర్లు, కాంపౌండ్ వాల్ వంటి సదుపాయాలను కూడా కల్పించలేదని ఆరోపణలు ఉన్నాయి.